Good morning all of you. మనం ఈ రోజు నుంచి 30 రోజుల్లో washing machine repair ట్రైనింగ్ని ఆన్లైన్లో మనం నేర్చుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ ఆన్లైన్లో ట్రైనింగ్ మనకు దాదాపు ఒక 40% ఏ washing machine అయినా రిపేర్ చేయడానికి మనకు బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా washing machine repair చేయడానికి 30 రోజుల ట్రైనింగ్ అంటే మనకి ఏదో మీకు ఖాళీ ఉన్న సమయంలో ఆన్లైన్లో ఈ ట్రైనింగ్ నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రతి వీడియోని మనకి ఫస్ట్ దగ్గర నుంచి 30 వరకు మనం ప్రతి వీడియోని మనం ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రాక్టికల్స్ తప్ప మిగతా థియరీ అంతా కూడా మనకి ఈ వీడియోలో చాలా స్పష్టంగా మనకు లభ్యమవుతుంది. ఇందులో ఫస్ట్ మనం washing machine repair చేయాలంటే మనం అసలు వాషింగ్ మిషన్లో ఎన్ని రకాలు అనేది బేసిక్ దగ్గర నుంచి మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. వాషింగ్ మిషన్లో మనకుండే రకాలు స్టార్టింగ్ అంటే బేసిక్ మోడల్ అనమాట. అంటే ఫస్ట్ బేసిక్ మోడల్లో మనకి lily put friends, lily put. ఈ లిల్లీ పుట్ అనేది ఓన్లీ మనకి వాష్ టబ్ మాత్రమే ఉంటుంది అన్నమాట. వాష్ టబ్ దీంట్లో మనకి ఓన్లీ వాష్ అవ్వడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. స్పిన్ కానీ అలాంటివి ఏమి ఉండవు. అంటే మనకి పిండడం, బట్టలు పిండడం ఉండదు, ఓన్లీ ఉతకడం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది లిల్లీ పుట్ అనమాట. దీన్ని లిల్లీ పుట్ అంటారు. అలాగే రెండోది మన సెమీ ఆటోమేటిక్. సెమీ ఆటోమేటిక్లో మనకు దీంట్లో ఈ వాష్ టబ్తో పాటు స్పిన్ కూడా ఉంటుంది అనమాట. అంటే ఉతకడం పిండడం కూడా రెండు టబ్బులు ఉంటాయి అన్నమాట. వాష్ అండ్ స్పిన్ అన్నమాట. వాష్ అండ్ స్పిన్ ఈ రెండు టబ్బులు ఉంటాయి దీంట్లో. సెమీ ఆటోమేటిక్లో మనకి ఈ లిల్లీ పుట్లో వాష్ టబ్ ఒకటే ఉంటుంది. దీంట్లో ఏంటంటే సెమీ ఆటోమేటిక్లో మనకి వాష్ చేయడం ఒక టబ్లో వాష్ అవుతుంది. ఆ బట్టలు తీసి వేరే పక్క డ్రమ్లో వేస్తే మనకి స్పిన్ కూడా అవుతుంది అనమాట.
ఇది సెమీ ఆటోమేటిక్ అంటారు. మూడోది వచ్చి మనకి top load washing machine అన్నమాట. దీన్నే ఫుల్లీ ఆటోమేటిక్ అని కూడా అంటారు. ఫుల్లీ ఆటోమేటిక్ అని కూడా మనకు అంటారు దీన్ని. ఈ టాప్ లోడ్లో మనకి ఫుల్లీ ఆటోమేటిక్ అంటారు. దీంట్లో ఏంటంటే సింగిల్ టబ్ ఉంటుంది. దీంట్లోనే వాష్, రైన్స్, సోకు, స్పిన్ అన్ని ఆప్షన్స్ కలిగి ఉంటాయి అన్నమాట ఈ టాప్ లోడ్లో. మనకి ఈ టాప్ లోడ్లోకి వచ్చేపాటికి ఒకటి దీంట్లో A non inverter, non inverter, non inverter, B inverter, inverter, non inverter, inverter, రెండు మోడల్స్, రెండు రకాలు ఉంటాయి. ఈ నాన్ ఇన్వర్టర్ అనేది AC supply friends, AC supply మీద పనిచేస్తుంది. ఈ ఇన్వర్టర్ అనేది డిసి సప్లై, మనకి డిసి మీద ఇన్వర్టర్ అనేది పనిచేస్తుంది అనమాట. తర్వాత ఫోర్త్ది వచ్చి మనకి ఫ్రంట్ లోడ్ అనమాట. ఫ్రంట్ లోడ్, ఈ ఫ్రంట్ లోడ్లో సేమ్ ఈ టాప్ లోడ్లో మాదిరిగానే మనకి ఫ్రంట్ లోడ్లో కూడా మనకి రెండు రకాలు ఉంటాయి. ఈ ఫ్రంట్ లోడ్లో కూడా మనకి ఏ వచ్చి మనకి ఇన్వర్టర్, ఫ్రంట్ లోడ్లో ఏ నాన్ ఇన్వర్టర్, తర్వాత బి వచ్చి ఇన్వర్టర్ మోడల్, ఇన్వర్టర్. దీంట్లో సేమ్ నాన్ ఇన్వర్టర్ ఏమో ఏసీ సప్లై మీద పనిచేస్తుంది మనకి, ఇన్వర్టర్ ఏమో డిసి సప్లై మీద పనిచేస్తుంది. ఈ ఫ్రెండ్స్ మొత్తం మనకి ఈ washing machine repair చేయడం మనం ఇక్కడ నుంచి ప్రతి వీడియోలో మనం నేర్చుకుంటాం జరుగుతుంది. దీంట్లో మనం ఆన్లైన్ ట్రైనింగ్లో మనం ఏం నేర్చుకుంటామయ్యా అంటే అసలు దీంట్లో ఏమేమి పార్ట్స్ ఉంటాయి, ఆ పార్ట్స్ trable shooting అనమాట. అంటే మనకి ఏ పార్ట్ పోతే ఏ ప్రాబ్లం వస్తుంది అంటే మనం ఇక్కడ ఆన్లైన్లో నేర్చుకోవాల్సింది ఏంటంటే అసలు ఈ వాషింగ్ మెషిన్లో trable shooting అంటే ప్రశ్నలు జవాబులు, question and answers ఫ్రెండ్స్. అంటే దీంట్లో మన క్వశ్చన్స్ మనకు వస్తాయి, ఆన్సర్ తెలుసుకుంటే మనం దాన్ని రిపేర్ చేసేయచ్చు.
ఎందుకంటే ఏదో ప్రాబ్లం వచ్చింది, అది క్వశ్చన్ అనమాట. మరి ఈ ప్రాబ్లం వచ్చింది, దీన్ని రిపేర్ చేయడం ఎలా అనేది క్వశ్చన్. ఆన్సరు ఏ పార్ట్ ప్రాబ్లం వస్తే ఆ ట్రబుల్ షూటింగ్లో మనకి ఆ ప్రాబ్లం ఏ పార్ట్ అయితే ప్రాబ్లం వచ్చిందో ఆ పార్ట్ రీప్లేస్ చేస్తే మనకి ఆ ఆన్సర్ అనేది వచ్చేస్తుంది, ఆ ఐటమ్ అనేది రిపేర్ అయిపోద్ది. మనం ఆన్లైన్లో నేర్చుకునే ఇవే ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా ఏ ఏ ప్రాబ్లం వస్తే ఆ రిపేర్ని మనం రీసాల్వ్ చేయడం ఎలా, ఇవి నేర్చుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రతిదీ కూడా మనకి ఆ పార్ట్ ఏమేం ప్రశ్నలు అంటే మనకి ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది వరుస పెట్టి మనం ప్రతి దాంట్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇవి తెలుసుకుంటే మీకు 40% రిపేర్ వచ్చేస్తుంది. మిగతా 60% ఏంటంటే ప్రాక్టికల్స్. అవి ఆన్లైన్లో కుదరదు కాబట్టి అవి ప్రాక్టీస్ చేయాలి. మీకు ఆల్రెడీ మీరు ట్రైనింగ్ ఎక్కడన్నా సరే తీసుకున్నా వాళ్ళు సరిగ్గా మీకు ప్రాక్టికల్స్ ఇవ్వకపోయినా కొంతవరకు ఈ వీడియోలు మీకు ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. Thank you friends.